నమస్తే, welcome to D S C point. So friends, ఈ dsc భర్తీ ప్రక్రియ దాదాపు పూర్తిగా వస్తుంది కనుక నెక్స్ట్ మనం ఆశించేది ఏంటంటే ఖచ్చితంగా అయితే ఒక tet అయితే నిర్వహించడం జరుగుతుంది. సో దాని తర్వాత dsc అనేది ఎలాగో ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. సో అది ప్రాసెస్ అనమాట. సో అయితే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వచ్చేసి ఈ tet వచ్చేసి సెప్టెంబర్ కానీ లేదా అక్టోబర్ కానీ నిర్వహిస్తారు, ఆ తర్వాత మార్చిలో కానీ లేదా ఫిబ్రవరిలో కానీ dsc ఉంటుంది అనేది చెప్పడం జరుగుతుంది కదా. వాళ్ళ అనాలిసిస్ ప్రకారం నోటిఫికేషన్ వస్తే రావచ్చు లేదా రాకపోవచ్చు, అది పక్కన పెడితే. సో ఒక అభ్యర్థిగా నువ్వు ఎంతవరకు సంసిద్ధంగా ఉన్నావు అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్ అనమాట. సో గవర్నమెంట్ ఎప్పుడైనా tet కానీ dsc కానీ ఎప్పుడైనా నోటిఫికేషన్ అయితే ఇవ్వచ్చు, ఖచ్చితంగా ఇవ్వాలి, ఇస్తుంది కూడాను. కాకపోతే దానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా లేదా అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్ అనమాట. సో అది మాత్రం మీరు గుర్తుంచుకోవాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సిన పని ఏంటంటే థర్డ్ నుంచి టెన్త్ క్లాస్ వరకు టెక్స్ట్ బుక్స్ మీ దగ్గర ఉన్నాయా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి. అలా చూసుకున్న తర్వాతనే tet గురించి కానీ dsc గురించి కానీ మనం ఆలోచనలో పెట్టుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది టెక్స్ట్ బుక్ గ్యాదర్ చేసుకోండి. ఓకే, ఇప్పటి నుంచే గ్యాదర్ చేసుకోవడం మంచిది. ఓకే, ఆ తర్వాత నేను చెప్పినట్టుగానే మెటీరియల్స్ కూడా కొద్దిగా దగ్గర పెట్టుకోవడం మంచిది, సరేనా? అయితే మెటీరియల్స్ చదవండి అనడం లేదు నేను, ఖచ్చితంగా అయితే ఆ రెండు అనేది ఉంచుకోవడం మంచిది. అది ఫస్ట్ చేయాల్సిన పని. ఓకే, తర్వాత నోటిఫికేషన్ ఇవ్వకముందు దాదాపు కనీసం ఒక మూడు కానీ నాలుగు సార్లు కానీ టెక్స్ట్ బుక్ రివిజన్ అయితే మాత్రం ఖచ్చితంగా అయిపోవాలి. అంటే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కాకుండా ముందే మనం ప్రిపేర్గా ఉండాలి. టెక్స్ట్ బుక్ని కనీసం మూడు కానీ నాలుగు సార్లు కానీ మనం చదివేసి ఉండాలి. ఎప్పుడైతే నోటిఫికేషన్ ఇచ్చాడో ఆ తర్వాత నుంచి మనం రివిజన్లోకి ఉండాలన్నమాట. ఇది మనం dsc రేసులో ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ విధంగా ఆలోచన అయితే ఉండాలనేసి నా ఉద్దేశం, సరేనా? సో ఇది పాయింట్. అలాగే నేను మీకు చెప్పినట్టుగానే మన ఛానల్లోన వీడియోస్ అనేవి చేయడం జరుగుతుంది, అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మన దగ్గర పెద్ద డిజిటల్ బోర్డు లేదు కనుక నేను మీకు స్క్రీన్లోనే టెక్స్ట్ బుక్ ఏ విధంగా అయితే ఉందో అలాగే మీకు వివరిస్తాను, ఓకేనా? టెక్స్ట్ బుక్లో ఏ విధంగా అయితే ఉందో లైన్ టు లైన్ మీకు వివరించేసి ఆ పేజీలోనే సరే ఆ పేజీ మొత్తం ఒక పేజీ ఉంది కదా, ఆ పేజీ మొత్తం సరే నేను మీకు కోడింగ్లో వివరిస్తాను, సరేనా? ఒక పేజీలో ఉండే బిట్లు మొత్తం ఎట్లా వస్తాయి, ఏ విధంగా రూపొందిస్తాడు అనే దాన్ని కూడా నేను మీకు వివరించి చెప్తాను. సో ఇలా అడిగితే మనం ఎట్లా సమాధానం చేయాలి, ఒక టాపిక్ని మనం ఎట్లా కోడింగ్లో గుర్తుపెట్టుకోవాలి అనేది ప్రతి లైన్ నేను మీకు కోడింగ్లోనే మీకు వివరించడం జరుగుతుంది. కనుక ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మీకు ఉపయోగపడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా నైంటీ నైన్ పర్సెంట్ కాకపోయినా వన్ పర్సెంట్ అయినా నా ఛానల్ ద్వారా మీకు హెల్ప్ అయితే అవుతుంది అనేసి నేను గట్టిగా నమ్ముతున్నాను, సరేనా? టెక్స్ట్ బుక్లో ఉండే ప్రతి పాయింట్ నేను మీకు కోడింగ్ ద్వారా వివరించి చెప్తాను, ఓకే? ఇది మాత్రం ఖచ్చితమైన విషయం, సరే. అయితే ఇప్పుడు dsc గురించి వస్తే మన ముఖ్యమంత్రి వర్యులు అలాగే విద్యాశాఖ మంత్రి వర్యులు గారు చెప్పింది ఏంటంటే ఏటా dsc నిర్వహిస్తామని చెప్పడం జరుగుతుంది కదా. సో నిర్వహిస్తే హ్యాపీయే, ఓకే, మనకి హ్యాపీయే. అయితే ఇప్పట్లాగా పదహ పదహారు వేల పై చిలుకలు పోస్టులు ఉండకపోవచ్చు, తగ్గొచ్చు లేదా పెరగవచ్చు, అది మనం చెప్పలేము. అయితే గవర్నమెంట్ తీయాలి అనుకుంటే ఎంతైనా తీయచ్చు, తీయకూడదు అనుకుంటే ఎంతైనా తీయకుండా ఉండు ఉంటుంది. ఇదైతే ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకున్న విషయం. అయితే నెక్స్ట్ వచ్చేసి ఏజెన్సీ ప్రాంతం గురించి కొద్దిగా డిస్కస్ చేద్దాం. ఏజెన్సీ ఏరియాలో వచ్చేసి నేను మీకు ముందు వీడియోలో చెప్పట్టే ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో వచ్చేసి మనం ఏజెన్సీ ప్రాంతం మనం గుర్తించడం జరిగింది రాజ్యాంగం ప్రకారం అనమాట. సో అయితే అందులోన ఏజెన్సీ ఉన్న పోస్టులు మాత్రం కేవలం ఏజెన్సీ వాళ్ళ చేత భర్తీ చేయాలనేది చట్టం అయితే ఉంది. సో దాని విధంగా కేసుకు వెళ్ళడం జరిగింది అని మీకు ఆ వీడియోలో చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు దాని గురించి మనం ఒక గుడ్ న్యూస్ ఏంటంటే ఈరోజు కేసు ఫైల్ అనేది రావడం జరిగింది, కేసు నెంబర్ వచ్చి రావడం జరిగింది. అది నేను మీకు డిస్ప్లే చేస్తాను చూడండి. అయితే కొన్ని కారణాల వల్ల పూర్తిగా అయితే డిస్ప్లే చేయను, మామూలు క్లిప్ అయితే మీకు కేసు నెంబరు అట్లాగే ఎవరి పేరు మీద వేశారనేది కూడా నేను మీకు డిస్ప్లే చేస్తాను చూడండి. ఈ కేసు గెలిస్తే ఎస్టీ అభ్యర్థులకు మంచి విషయం అని చెప్పుకోవాలి, వాళ్ళందరికీ ఎంతో కొంత పోస్టులు అయితే రావడం జరుగుతుంది. అయితే ఈ పదహారు వేల పై చిలుకల నుంచి ఎస్టీ పోస్టులు అనేవి మినహాయిస్తారా లేదనేది అదే కోర్టు డిసిషన్ తర్వాత తెలుస్తుంది, సరేనా? సో ఫ్రెండ్స్, నేను మీకు చెప్పినట్టుగానే మన ఛానల్ అనేది చాలా మీకు ఉపయోగపడుతుంది నేను భావిస్తున్నాను. ఓకే, ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులందరికీ షేర్ చేసి మీకు ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను, సరేనా? ఓకే, ఉంటాను మరి, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.